కావ్య అయితే అద్దం చూసుకొని బొట్టు పెట్టుకుంటూ రాజు కాస్త అలా చూస్తూ మురిసిపోతూ ఉంటుంది. అలా మురిసిపోతూ రాజుని తలుచుకుంటూ ఉంటుంది. ఇక రాజుని చూస్తూ అలా ఎంత బాగున్నాడో అని చెప్పేసి అలా రాజు దగ్గరికి వెళ్తూ ఉంటుంది. రాజు అయితే ఏం తెలియకుండా అలా పడుకుంటూ ఉంటాడు. ఇక రాజు దగ్గరికి కావ్య వెళ్ళి అలాగా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. అలా వెళ్తూ తనకి ముద్దు పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అలా ముద్దు పెడుతూ ఉండగా ఒకసారిగా వెనక్కి తిరిగి ఏంటి నా హార్ట్ బీట్ ఎంత పెరిగింది, ఎంత టెన్షన్ ఎందుకు పడుతున్నాను అని కావ్య అయితే అనుకుంటూ ఉంటుంది. అదే టైంలో తన అంతరాత్మ బయటకు వచ్చి, అవునే పిచ్చిరా పిచ్చిదానా, నీకు పెళ్ళయి ఇన్ని సంవత్సరం అయింది, ఇప్పటికీ నీకు ఫస్ట్ నైట్ అవ్వకపోతే అలాగ భయపడక ఇంకేం చేస్తావు అని చెప్పి అంటూ ఉంటుంది. అవునా అని అంటూ ఉంటుంది కావ్య. అవునే, అయినా నీ భర్తే కదా, ముద్దు పెట్టడానికి ఎందుకు నువ్వు అంత భయపడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. మరి ఏం చేయాలి చెప్పు అని అయితే కావ్య అంటూ ఉంటుంది. ఆ మాటలకి హిమాలయాలకి వెళ్ళి తపస్సు చేయు, అప్పుడు కానీ నీ భర్త నీకు దక్కడు అనేది అంటూ ఉంటుంది. అవునా, అలా చేస్తే దక్కుతాడా అని కావ్య అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఇంత మాలోకం వేటే నువ్వు అని చెప్పేసి కావ్యకి తిడుతూ ఉంటుంది తన అంతరాత్మ. అలా తిడుతూ ఇలా చెప్తూ ఉంటుంది, ఎంతైనా తను నీ భర్తే కదా, నువ్వే ఇప్పుడు చొరవ తీసుకో, ఎలాగో నీ మీద ప్రేమ ఉందని తెలిసింది కదా, ఇంకేంటి నీకు ప్రాబ్లమ్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఎలా తీసుకోమంటావు అని అంటే, నువ్వుగానే అలా మొద్దు ముఖంలా ఉంటే ఈసారి నీ మీ మామగారు ఏమో కానీ వీడు తీసుకొస్తాడు బాబుని, అప్పుడు ఆ ఇద్దరు బాబులకి పాలు పెట్టుకుంటూ ముడ్లు కడుక్కుంటూ సరిపోద్ది నీ పని అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకి కావ్య అమ్మో నా భర్త అలాంటి వాడు కాదు అని అంటూ ఉంటుంది. ఎవరు అలాంటి వాళ్ళు కాదు, కానీ బాబు వచ్చి ఇంట్లోకి రాలే, అలాగే ఇంకో బాబు వచ్చే వరకు నువ్వు ఇలా ఉండు అని చెప్పి అంటూ ఉంటుంది. నీకు ఎలా ముద్దు పెట్టాలో నేను చెప్తాను చూడు అని చెప్పి అలా రాజు దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఏంటి నా భర్తకు నువ్వు ముద్దు పెడతావా అని కావ్య అంటూ ఉంటుంది. ఆ మాటలకి నీ భర్త నా భర్త ఏంటి, ఇద్దరికి ఒకటే భర్త అని చెప్పి అలా వెళ్ళి ముద్దు పెడుతూ చూపిస్తూ ఉంటుంది. అవునా, అలా ముద్దు పెట్టాలా అని చెప్పి కావ్య అయితే సిగ్గుపడుతూ ఉంటుంది. పిచ్చిదానా అని చెప్పి తన అంతరాత్మ మాయమైపోతూ ఉంటుంది. అలా సిగ్గుపడుతున్న కావ్యని చూసి రాజు ఏంటి అలా సిగ్గుపడుతున్నావు, కళ్ళు ఎందుకు మూసుకున్నావు, ఇక్కడ ఏదైనా జరిగిందా ఏంటా అని చెప్పి రాజు అయితే కావ్యని అడుగుతూ ఉంటాడు.